శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kuja Graha Sancharam డిసెంబర్ 7వ తారీఖు నుంచి జనవరి 15 మధ్యలో ధనుసు రాశి యందు, జనవరి 15, 2026 నుంచి ఫిబ్రవరి 23 వరకు కుజుడు మకర రాశిలో ఉచ్చస్థితి పొందడం జరుగుతుంది. సుమారుగా ఈ కాలంలో ఈ కుజగ్రహ ప్రభావం ఏ ఏ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, జనవరి 15 నుంచి ఏర్పడినటువంటి రుచిక మహాపురుష యోగం ఏ రాశుల వారికి అఖండ ధనయోగాన్ని అలాగే రాజయోగాన్ని కలిగించబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఏదైనా ఒకరి జాతకంలో ఉద్యోగం రావాలన్నా, జీవితంలో స్థిరపడాలన్నా, అతి ముఖ్యంగా వివాహం జరగాలన్నా, సొంత గృహం ఏర్పడాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. వారి వారి జన్మజాతకంలో కుజుడు ఉన్న స్థితి నుంచి కుజుడు యొక్క గోచారం మరియు దశలను అనుసరించి ఒక వ్యక్తి జీవితంలో ప్రధానంగా జరగవలసినవి అంటే చిన్నప్పటి నుంచి మనం లెక్కేసుకుంటే స్కూల్ ఎడ్యుకేషను, కాలేజీ ఎడ్యుకేషను, ఇంటర్వ్యూలు, ఉద్యోగం, పెళ్ళి, దాని తర్వాత పిల్లలు, వాళ్ళ ప్రవర్తన, వీళ్ళందరినీ పోషించడంలో జాతకుడు ఏ విధంగా ధనం సంపాదిస్తాడు, అతని జీవితంలో ఎదుర్కోబోయే కోర్టు సమస్యలు, అలాగే వేరే విధమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు, అవమానాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క బలం బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా అతి స్వల్పకాలంలో జాతకుణ్ణి అత్యంత ధనవంతుణ్ణి చేయాలంటే కుజుడి యొక్క అనుగ్రహం తప్పనిసరి. జీవితంలో ఎదగాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే అది ఫిజికల్గా గాను దైవికంగాను కుజగ్రహం యొక్క అనుగ్రహం పొందాలంటే పొందితే తప్పనిసరిగా జాతకుడు జీవితంలో ఏ స్థాయిలో ఉన్నా సమర్థుడిగా నిలదొక్కుని జీవితంలో విజయం సాధించడానికి అనుకూలత ఏర్పడుతుంది. సో ఈ విధంగా ఈ కుజుడు ప్రధానంగా తీసుకొని ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని కొంత డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ చివరిలో కుజగ్రహం బలం పెరగాలంటే మనం ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అన్న విషయాన్ని కూడా చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా మీరు విజయం సాధించాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే మిగతా గ్రహాలన్నీ కూడా ఆటోమేటిక్గా మీకు సహకరిస్తాయి. కన్యారాశి వారికి కుజుని యొక్క సంచార స్థితి ప్రభావం ఏ విధంగా ఉంటుంది? డిసెంబర్ 7న జనవరి 15 వరకు చతుర్థ స్థానంలో Kuja Graha Sancharam, అది మిత్రస్థానంలో ఉండడం వల్ల కన్యారాశి వారికి కుజుడు అత్యంత శత్రుగ్రహం. కుజుడు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని నాశనం చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా కుజుడు ఈ రాశి వారికి తృతీయ అష్టమాధిపతిగా చతుర్థ స్థానంలో ఉన్నాడు అన్నమాట. ముందుగా ఏంటంటే ఉన్న ప్లేస్ నుంచి స్థాన చలనం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మీకు. అంటే బలవంతంగానైనా మీ యొక్క ఉన్న చోటు నుంచి, అది ఉద్యోగం అవ్వచ్చు, స్థిరాస్తి అవ్వచ్చు, మీరు ఉంటున్నటువంటి గృహం అవ్వచ్చు, మీరు వాడుతున్నటువంటి వాహనం అవ్వచ్చు, దాన్ని మీరు మార్చి కొత్తది కొనుక్కోవచ్చు. లేదంటే ఏదో కారణం వల్ల అది వేరే వాళ్ళకి అప్పచెప్పవలసి రావచ్చు. ఈ విధంగా అష్టమాధిపతి 4లో ఉన్నప్పుడు జాతకుడికి స్థానచలనం జరుగుతూ ఉంటుంది. చతుర్థ భావ ఫలితాలు నాశనం అవుతూ ఉంటాయి అన్నమాట. విద్య, అలాగే మదర్తో ఉన్నటువంటి సత్సంబంధాలు, ముఖ్యంగా మనశ్శాంతి, స్థిరాస్తులు, చరాస్తులు ఇవన్నీ ఇబ్బంది పెడుతుంటాయి. అయితే ఇప్పుడున్నటువంటి ఈ స్థితి ప్రకారం ఏదైనా ఒక గ్రహం మీద లేదంటే ఒక భావం మీద శని గురువు ఒకేసారి వీక్షించినప్పుడు ఆ భావ ఫలితాలు జాతకుడికి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ కారణం వల్ల మరి ఇప్పుడు సప్తమంలో ఉన్నటువంటి శని భగవానుడు దశమ దృష్టితో చతుర్థంలో ఉన్నటువంటి కుజుణ్ణి వీక్షిస్తున్నాడు. అలాగే దశమ భావంలో ఉన్నటువంటి గురువు తన సొంత క్షేత్రమైనటువంటి ధనుస్సు రాశిని సప్తమ భావంతో చూస్తున్నాడు. ఈ రెండు కూడా మరి కుజుడికి పాజిటివ్ ఫలితాలు ఇచ్చే అవకాశం రావడం జరుగుతుంది. కాబట్టి ఇది రివర్స్ అవుతూ ఉంటుంది అన్నమాట. మీరు ఈ సమయంలో ఒక స్థిరాస్తి కొనే అవకాశం జాతకుడు కల్పిస్తాడు. అలాగే ఒక గృహం, కొత్త గృహంలో గృహప్రవేశం చేయడం కానీ, ఒక కొత్త వాహనం కొనుక్కోవడం కానీ, కొత్త ఇల్లు కొనుక్కోవడానికి అవకాశం రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ మీ తల్లిగారి యొక్క అనారోగ్య సమస్యల నుంచి ఈ సమయంలో వారు బయటపడడం జరుగుతూ ఉంటుంది. అలాగా ఏదైనా ఆపరేషన్ ద్వారానో వైద్యం ద్వారానో సంపూర్ణ ఆరోగ్యం మీ తల్లిగారికి లభించే అవకాశం ఉంది. అలాగే మీ స్థిరాస్తి పైన మీకున్నటువంటి అసెట్స్ పైన ఏవైనా అప్పులు, రుణాలు, బ్యాంకు రుణాలు లాంటివి ఏవైనా ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది.
సో ఈ విధంగా ఉంటే మరి గృహంలో కూడా సౌకర్యాలు పెరుగుతాయి. జనవరి 15 నుంచి ఫిబ్రవరి 23 మధ్యలో మళ్ళా కుజుడు మకర రాశిలో ప్రవేశించి ఉచ్చస్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆటోమేటిక్గా మీకు మరి శని యొక్క రాశిలోకి కుజుడు ప్రవేశించడం, ఉచ్చులోకి రావడం వల్ల మీకు అనుకూలంగా ఆ గ్రహం యొక్క ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ ఆలోచనలు అమలు చేస్తారు, మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీకు ఏదైతే ఒక ప్రతిభ అయితే ఉందో దాన్ని ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంటుంది. మీరు ఒక రచయిత అయినా, ఒక ఆర్టిస్ట్ అయినా, లేదంటే ఏదైనా ఒక ప్రాజెక్ట్ పెట్టి ఉన్నా, మీరు ఒక సివిల్ ఇంజనీర్ అయినా, ఒక వెంచర్ అయినా, ఈ సమయంలో దాన్ని, ఆ ప్రాజెక్టుని, ఆ ప్రోడక్ట్ని 10 మందికి బహిర్గతం చేయడం వల్ల దాని యొక్క ఫలితాలు 10 మందికి అందుతాయి. దాని విధంగా మీకు కూడా గుర్తింపు రావడం జరుగుతుంది. అనూహ్యంగా మీ యొక్క స్థాయి పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఆటోమేటిక్గా మీ యొక్క హోదా పెరగడం జరుగుతూ ఉంటుంది. అలాగే వృత్తిపరంగా మీరు చేసే మార్పులు, అంటే ఏదన్నా మీరు ప్రొఫెషన్ పరంగా మారాలనుకుంటే ఈ సమయంలో మీరు మారవచ్చు. ఎందుకంటే పంచమంలో ఏదన్నా గ్రహం వచ్చినప్పుడు అది ఉచ్చస్థానంలో అయినప్పుడు కంపల్సరీగా వృత్తి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇప్పటిదాకా చేస్తున్నటువంటి ఉద్యోగం విడిచిపెట్టి వేరే ఉద్యోగంలోకి మారడానికి కానీ, కొత్త ఉద్యోగంలో ప్రవేశించడం కానీ, ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని పక్కన పెట్టి ఏదో రియల్ ఎస్టేట్లోకో, కన్స్ట్రక్షన్లోకో, సినిమా ఇండస్ట్రీలోకో ఈ విధంగా మీరు ప్రవేశించడానికి ఈ గ్రహస్థితి మీకు చాలా వరకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మరి మీకు ఈ డిసెంబర్ 7 నుంచి ఫిబ్రవరి 23 మధ్యలో కుజుడు మరి ధనుసు రాశిలో ఉన్న, మకర రాశిలో ఉన్న మీ వరకు కొన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఒక కొత్త మార్పు అన్నది మీ జీవితంలో రావడం జరుగుతుంటుంది. కొన్ని బయటికి వెళ్ళినా కొత్తవి రావడం జరుగుతుంటుంది. సంపూర్ణంగా మీరు మార్పు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. కంప్లీట్ చేంజ్ అటు వృత్తిపరంగాను, జీవన విధానంలోను, క్రమశిక్షణలోను, లైఫ్ స్టైల్లోనూ మీ మార్పు రాబోతుంది. మరి కుజుడిచ్చే ఏమైనా పాజిటివ్ ఫలితాలు ఇంకా బెటర్గా రావాలన్నా, నెగిటివ్ ఫలితాలు పోవాలన్నా ఇప్పుడు మనం చెప్పే పరిహారాలు మీకు మీరుగా చేసుకుంటే అవి సంపూర్ణంగా శాశ్వతంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. కుజగ్రహ పరిహారాలు అన్నవి చాలా సులువుగా మనం పాటించవచ్చు. ముఖ్యంగా ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క విధమైన పరిహారం అన్నది ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు కారణంగా పిల్లలు పుట్టడం లేదు, పెళ్ళి జరగడం లేదు అనుకుంటే మాత్రం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో మంగళవారం రోజు మరి స్వామికి 5 రకాల ద్రవ్యాలతో, అందులో ముఖ్యంగా తేనె, చెరుకు రసం, ఆవు పాలు, బెల్లం పానకం, మరి పంచామృతాలతో అవ్వచ్చు, ఈ విధంగా 5 రకాల ద్రవ్యాలతో మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి విధి విధానంగా అభిషేకం చేసి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల అది ఒకే వారం కాకుండా మంగళవారం ఒక 8 మంగళవారాలు, 9 మంగళవారాలు చేసుకోవడం వల్ల మీకు సంతానపరమైన సమస్యలు, వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇది అందరూ చేసేదైనా అది ఎక్కువ ఫలితం ఉంటుంది కాబట్టి అందరూ అదే పరిహారం చెప్తూ ఉంటారు. ఇది శ్రద్ధ ఇంపార్టెంట్, చేస్తే ఫలితం దక్కుతుంది. ఉద్యోగం రావడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా జాబ్ అన్నది రావడం లేదు. అలాగే విపరీతమైన రుణ సమస్యలు, అసలు బయటికి వెళ్ళడానికే లేదు, ఫోన్ మాట్లాడితే కూడా ఎవడో ఫోన్ చేస్తుంటాడు భయంతో ఫోన్ కూడా ఎత్తకుండా భయపడుతుంటారు. ఈ విధంగా ఎవరైతే రుణ సమస్యలతోనూ నిరుద్యోగ సమస్యతోనూ బాధపడుతున్నారో అటువంటి వారు ప్రతి శనివారం హనుమాన్ ఆలయ దర్శనం చేస్తూ 5 ప్రదక్షిణలు చేసి అక్కడ ఉన్నటువంటి సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోవడం వల్ల కలిగా ఉంది. మరీ సమస్య వెరీ తీవ్రంగా ఉంటే స్వామివారికి మంగళవారం రోజు తమలపాకులు అంటే ఒక 1000 లేదా ఒక 10,000 తమలపాకులతో అభిషేకం చేయడం వల్ల అదే రోజు వడమాల ఓ పెద్దగా ఒక 3,000 2,000 1000 గారెలు తయారు చేసి భక్తులకు పంచిపెట్టడం వల్ల దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి రుణ బాధలు అలాగే నిరుద్యోగ సమస్య సంపూర్ణంగా తీరడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా చేసేది ఏంటంటే కొద్దిగా మరి కోతులకి దూరంగా కోతులు ఉన్న కోతులకి బెల్లంతో చేసినటువంటి ఉండలు, శనగుండలో కొబ్బరి ఉండలు ఏదో ఒక ఉండలు ఒక 108 కానీ అంటే మీ స్థాయిని బట్టి కోతులకి ఆహారంగా వేయడం వల్ల కూడా చాలా సమస్యలు క్విక్గా పూర్తయిపోతుంటాయి అన్నమాట. ఎటువంటి సమస్య ఉన్నా కూడా నిరుద్యోగ, పెళ్ళి ఏదన్నా సరే కోతులకి ఆహారం వేయడం వల్ల సమస్య తొందరగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా గొప్ప రెమెడీ ఇంకా మనకి జీవితంలో ఇంకేమీ లేదు, ఏదో ఇదే తప్ప వేరే మార్గం లేదు అనుకున్న వాళ్ళు వారి యొక్క ఆరోగ్యాన్ని బట్టి ఎవరైనా మీ యొక్క స్నేహితుల్లో వారికి ఏమైనా బ్లడ్ అవసరమైతే బ్లడ్ డొనేట్ చేయడం వల్ల, అంటే మనం బ్లడ్ బ్యాంక్లో ఇవ్వడం కాకుండా ఎమర్జెన్సీలో మీ బంధువర్గంలో స్నేహితులు ఎవరికైనా అవసరమైతే ఆ సమయంలో మీరు రక్తదానం చేయడం వల్ల మీ జీవితంలో గొప్ప మార్పు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కుజుడు తొందరగా ఫలితం ఇచ్చే గ్రహం, అది నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ అలాగే ఉంటుంది. కాబట్టి నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కంప్లీట్గా మీకు కుజగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. స్వస్తి.